మేము చాలా నిబద్ధతతో నిజాయితీతో ఉన్నాం. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి తీరుతాం. దీన్ని అమలు చేయడానికి ఎదురయ్యేటువంటి ఇబ్బందుల్ని అందరం కలిసి సమిష్టిగా ఎదుర్కొందాం. ఢిల్లీ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి మీరు తేవాలనే దాన్ని మేము స్వీకరిస్తూ ఉన్నాం అనేటువంటి మాట వారు హామీ ఇవ్వడం, మాట్లాడడం, చెప్పడం జరిగింది. మరి మా బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత మూడు నాలుగు మాసాలు మూడు మాసాల పైన కాలం గడిచింది. ఈ మూడు మాసాల కాలంలో ముఖ్యమంత్రి గారు ఒక పదిసార్లైనా ఢిల్లీకి పోయిండు. ఆయన పోయిన సందర్భాలన్నీ కూడా మీకు తెలుసు. మంత్రివర్గ విస్తరణ కోసం పోయిండు, శాఖల కేటాయింపు కోసం పోయిండు, తన పార్టీ సమావేశాల కోసం పోయిండు, తన పార్టీ కార్యవర్గ కూర్పు కోసం పోయిండు, కొన్నిసార్లు ఆ కప్పం చెల్లించేటువంటి పనుల కోసం కూడా పోయిండు. మరి ఇన్ని పనుల కోసం ఇన్నిసార్లు ఢిల్లీకి పోయినటువంటి ముఖ్యమంత్రి గారు చట్టసభలకు మీరు ఇచ్చినటువంటి హామీ, ఇవాళ చట్టసభల ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఎటువంటి నమ్మకాన్ని, హామీని ఇచ్చిళ్ళు, దాన్ని ఏ విధంగా వమ్ము చేసింళ్ళు, ఈ పరంపరను గమనిస్తే వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. ద్రోహం చేయడమే నైజం. ఎన్నిసార్లైనా నమ్మిస్తాం, బీసీలను మోసం చేస్తాం అనేటువంటి విధానం కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం అదే రకంగా ఉన్నదనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్కు ఒక సూచన చేస్తూ ఉన్నాం. మీరు మీ మంత్రివర్గానికి సంబంధించినటువంటి అందరూ ఇచ్చినటువంటి హామీ, మరి బీసీ వెల్ఫేర్ మంత్రిగా ప్రైవేట్ టాక్స్లో కానీ ప్రభుత్వపరమైనటువంటి సమావేశాల సందర్భంగా, సభల సందర్భంగా, శాసనసభ సందర్భంగా నేనున్నా ఖచ్చితంగా అమలు చేయించి తీరుతా అనేటువంటి వారు ఒకటికి నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆయన సీరియస్గా తీయించుకో తీసుకొని చేయించాల్సినటువంటి బాధ్యత పొన్నం ప్రభాకర్ గారి మీద ఉంది. లేకుంటే బీసీలకు ద్రోహం తలపెట్టిన దాంట్లో ఈయనను బలి చేసేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రభాకర్ గారికి కూడా సూచన చేస్తూ ఉన్నాం, సీరియస్గా తీసుకొని దీన్ని అమలు చేయించాలని. ఇక కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంటే కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల ఈ దేశంలో బీసీల దుస్థితి కొనసాగడానికి, ఈ దేశంలో బీసీలు అనేక రకాలుగా అన్యాయానికి, అవమానకు అవమానానికి, అసమానతలకు గురి కావడానికి, బీసీలు రెండవ శ్రేణి పౌరులుగా బతకడానికి ఏకైక మొదటి కారణం కాంగ్రెస్ పార్టీ. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాల్సినటువంటి అవసరం ఉంటే దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఇవాళ బీసీలు అన్ని వర్గాల కంటే కూడా దిగజారినటువంటి లేదా చిన్న స్థాయిలో ఉండడానికి కారణం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాల నిర్వాహకమే. ఒక రకంగా భారతదేశం అన్ని వనరులు ఉన్నటువంటి దేశం. ఇక్కడ సహజ వనరులు కొదవలేదు, ప్రాచీన నాగరికతకు పెట్టింది పేరు, అద్భుతమైనటువంటి యువశక్తి ఉంది, శ్రమించేటువంటి వర్గాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎదగడానికి నంబర్ వన్ టూ స్థాయిలో ఉండడానికి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ ఈ రకంగా కునారిల్లడానికి కారణం బీసీల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్యం, బీసీలను రాజ్యాధికారంలో సంపద పంపిణీలో భాగస్వాములను చేయడంలో ఘోరమైనటువంటి దుర్మార్గానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఒడిగట్టినాయి. కాబట్టే ఈ స్థితిలో ఈరోజు దేశం ఉంది. ఇవన్నీ సవరించాలి అని అంటే బీసీలకు న్యాయం జరగాలి. ఈ కులగణన విషయానికి వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు వాస్తవంగా వాళ్ళ ఆంతర్యం ఏదైనా ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినా ఈ దేశంలో వాళ్ళు పాలకులుగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాల ఫలాలు ఫలితాలు అందరికీ అన్ని వర్గాల వారికి అందాలి అనంటే కులగణన జరగాలనేటువంటి విచక్షణతో వాళ్ళ హయాంలో కులగణన జరిగినటువంటి చరిత్రలున్నాయి. మరి పరాయి దేశస్తులు ఈ దేశాన్ని పాలించినప్పుడు అటువంటి ఆలోచనతో పాలన సాగిస్తే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన అనేది అటకెక్కించింది. తద్వారా బీసీలకు తీరని ద్రోహం చేసింది. ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒకానొక సందర్భంలో బీసీల స్థితిగతుల్ని అధ్యయనం చేయడానికి, వాళ్లకు రిజర్వేషన్ లాంటి సౌకర్యం కలిగించడానికి కాకా కాలేల్కర్ అనేటువంటి కమిషన్ని నియమించింది. ఆ కమిషన్ స్పష్టంగా అనేక వాస్తవాలను, అనేక రకాలైనటువంటి అంశాలను వెలికితీసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తే అది అటకెక్కించేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలే. అంటే ఒకవైపు బ్రిటిష్ వాళ్ళు చేసింది చేయరు, బీసీలకు ఇవ్వాల్సినటువంటి హక్కులు రాజ్యాంగపరమైనటువంటి రక్షణలు ఇవ్వరు, బీసీలకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ఉండదు, బీసీలకు సంబంధించినటువంటి కేటాయింపులు ఉండవు.
ఇన్ని రకాల దాష్టీకాలకు కారణం, మొదటి కారణం కాంగ్రెస్నే. మరి ఈ రకంగా అన్ని రకాలుగా మోసం చేసినటువంటి కాంగ్రెస్ కాలగర్భంలో ఎటువంటి దయనీయమైనటువంటి స్థితికి వచ్చిందో మనమందరం కూడా సాక్షులు. అన్ని రకాలుగా దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ, అనేక రాష్ట్ర రాష్ట్రాలను పరిపాలించినటువంటి పార్టీ అయినా ప్రజలకు ఒనగూర్చాల్సినటువంటి హక్కులు, రక్షణలు, న్యాయాన్ని చేయడంలో ఘోరమైనటువంటి విఫలమైంది. కాబట్టి కాలక్రమేణా అధికారానికి దూరమైంది. ఈ అధికారానికి దూరమైనటువంటి సందర్భంగా మళ్ళీ వాళ్ళకు గుర్తొచ్చినటువంటి అంశం ఏంటంటే ఏదో రకంగా బీసీ ఓటు బ్యాంకును మళ్ళీ నమ్మించాలి, కొల్లగొట్టాలి. మెజార్టీగా ఉన్నటువంటి బీసీల ఓట్లు దండుకోవడం ద్వారా తిరిగి పునర్వైభవాన్ని పొందాలనేటువంటి ప్రాపకంతో తెలంగాణ శాసనసభ ఎన్నికల సందర్భంగా వాళ్ళు బీసీలకు ఎటువంటి హామీలు ఇచ్చిందో, బీసీలకు రిజర్వేషన్ల విషయంలో కానీ, తర్వాత బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో డిక్లరేషన్ల రూపేణా, హామీల రూపేణా అనేక నమ్మించేటువంటి మాటలు ఇవ్వడం, అధికారంలోకి రావడం మనం అందరం కూడా చూసినాం. వాళ్ళు ఇచ్చినటువంటి ఈ సప్లాన్ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు సంవత్సరాల కోసం ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల కోసం ఉండేటువంటి ప్రభుత్వం ఐదు సార్లు బడ్జెట్ ప్రవేశపెడితే అందులో రెండు బడ్జెట్ల ప్రవేశపెట్టేటువంటి కార్యక్రమం కూడా అయిపోయింది. టైం పరంగా చూస్తే థర్టీ త్రీ పర్సెంటే అయింది, బడ్జెట్ల పరంగా చూస్తే ఫార్టీ పర్సెంటేజ్ అయింది. ఏం ఒరగబెట్టింది బీసీలకు, ఎన్ని హామీలు ఇచ్చింది, ఏది అమల్లోకి వచ్చింది? బీసీ సప్లాన్కు చట్టబద్ధత తీసుకొస్తూ ఉన్నారు, తీసుకురాలే. అంటే మొదటి అంశంతోనే ద్రోహానికి మొదలు పెట్టడం అనేది కాంగ్రెస్ నైజానికి, నీచత్వానికి నిదర్శనం. బీసీల కోసం సంవత్సరానికి ఇరవై వేల కోట్లు, ఐదు సంవత్సరాల కాలంలో లక్ష కోట్లతోని బ్రహ్మాండంగా వాళ్ళ జీవితాలను మార్చేస్తామన్నారు. జయశంకర్ బీసీ ఐక్యత భవనాలు అన్నారు. ముదిరాజులకు, గంగపుత్రులకు, విశ్వబ్రాహ్మణులకు, నాయి బ్రాహ్మణులకు, గౌడ గొల్ల కుర్మలకు, పద్మ అన్ని కులాల వారికి కూడా ఈ కుల భవనాలు కట్టిస్తామన్నారు.
ఆరు నెలల లోపే ఇందాక చెప్పినటువంటి రిజర్వేషన్ల అమలు అన్నారు. ఇవన్నీ హామీలు ఇచ్చి చివరికి ఈ కులగణన కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో ఏమార్చేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని విస్మరించిండ్రు. ఆ పరిస్థితులలో బీసీ సంఘాలకు సంబంధించినటువంటి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు, మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ ఆందోళనలు మొదలుపెట్టినాయి. కొందరు ఈ ఆందోళనతో పాటు కోర్టులను కూడా ఆశ్రయించడం జరిగింది. చివరికి ఆందోళనలు, కోర్టుల చీవాట్ల దరిమిల కులగణనకు పూనుకున్నది. ఆ కులగణన మేము డిమాండ్ చేసేది ఈరోజు కూడా బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ. ఎంతో మాకంత అనేది మా డిమాండ్. ఇవాళ మేమెంతో మాకంత అంటున్నటువంటి డిమాండు రేపు తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బీసీల్లో ఒక శక్తిగా తయారవుతుంది. కాబట్టి ఈ శక్తిని నిర్వీర్యం చేసేటువంటి కుట్ర ఏంటంటే వీళ్ళ కుల సంఖ్యనే తగ్గించాలి. ఇక గతంలో ఉన్నటువంటి సంఖ్య కన్నా వాళ్ళ వెకిలి ప్రయత్నాల ద్వారా వాళ్ళ ఆ లెక్కల్లో తేడాలు చూపించి చివరికి బీసీల ఒరిజినల్ పర్సంటేజ్ను కూడా తగ్గించేటువంటి నీచానికి ఒడిగట్టింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే వెరసి ఈ పార్టీకి, ఈ ప్రభుత్వాలకు బీసీల పట్ల ఒక కక్ష సాధింపు ధోరణి ఉన్నదే తప్ప నిజాయితీ, నిబద్ధత ఉన్నటువంటి దాఖలాలు లేవు. వీరితో పాటు కా ఒక కాంగ్రెస్ పార్టీతో పాటు ఇవాళ బీజేపీ కూడా, అంటే బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి అనేక బడ్జెట్లు ప్రవేశపెట్టింది. నా దగ్గర ఈ బడ్జెట్ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి పత్రం ఉంది. ఒక్కొక్క సంవత్సరం అంటే వాళ్ళు ఈ పది పదకొండు సంవత్సరాల సుదీర్ఘ పాలనలో వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్లలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదహారు లక్షల అరవై మూడు వేల కోట్ల బడ్జెట్, రెండు వేల పదిహేను పదహారులో పదిహేడు లక్షల డెబ్బై ఏడు వేల బడ్జెట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో యాభై లక్షల కోట్ల బడ్జెట్. బడ్జెట్ కేటాయింపులు పదహారు లక్షల అరవై మూడు వేల కోట్లతో రెండు వేల పద్నాలుగు పదిహేనులో ప్రారంభమైనటువంటి వారి ఈ దఫా ప్రస్థానం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు వచ్చే వరకు యాభై లక్షల కోట్లకు పోయింది. మరి బీసీల పట్ల వీళ్ళ కేటాయింపులు చూస్తే మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో రెండు మూడు వేల కోట్లట. అంటే ఎంత దుర్మార్గం, ఎంత అమానుషం.
ఇన్ని నూట దాదాపు నూట నలభై ఏడు కోట్ల ఈ దేశంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు కోట్ల మంది ప్రజలున్నటువంటి బీసీలకు మనిషికో పది పైసలు ఇచ్చినట్టున్నది వీళ్ళ కథ. ఇక వీళ్ళు మేము బీసీల ఉద్ధారకులం అని చెప్పి నమ్మిస్తే నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేము. అంటే వెరసి అది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బీజేపీ ప్రభుత్వం అయినా బీసీల జీవితాల్లో మార్పు రాకూడదు, శాశ్వతంగా వాళ్ళు అదే స్థితిలో ఉండాలి. ఈ దేశ రాజ్యాధికారం అనుభవించే హక్కు మా హక్కు భుక్తం. ఈ దేశ సంపదను మేము నిస్సిగ్గుగా దోచుకున్న మమ్మల్ని ప్రశ్నించకూడదు అనేటువంటి దుర్మార్గంతో అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మరొక్కసారి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకవైపు ఇటువంటి దుర్మార్గానికి ఒడిగడుతూ మరొక వైపు ఈ చాలా అద్భుతమైనటువంటి డైలాగు, ఆయన లాంటి పాలన ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నడూ చూడలేదట. నిజమే, ఎన్నడూ చూడలేదు ఇంత హింసించినటువంటి పాలనని. గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా తెలంగాణ ప్రజలు ఇబ్బందులు పడ్డటువంటి రోజులు ఉన్నాయి, అన్యాయం అవమానం జరిగినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఇంత దుర్మార్గం ఆ రోజులలో కూడా చూడలేదు. అందుకనే మేము మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిపించాలి. లేకపోయింటే ఇది అన్యాయం కాదు, ఇది అణచివేతగా మేము భావించాల్సి వస్తుంది. తెలంగాణ ప్రజలు అన్యాయాన్ని భరిస్తారు కానీ అవమానాన్ని అణచివేతను సహించరు అనేటువంటి విషయం కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం నిరూపించింది. అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఉండాలి అని అంటే మీ అంతటా మీరుగా ఇచ్చినటువంటి హామీలు కొన్ని విషయాలు ప్రజల పక్షంగా ప్రతిపక్షంగా మేం డిమాండ్ చేసేటివి ఉంటాయి. కానీ ఇది స్వయంగా మీరు ఇచ్చినటువంటి హామీలు, ఇచ్చినటువంటి హామీలకు కూడా మీరు కాల నియంత్రణ టైం బౌండ్ ప్రోగ్రామ్స్ మేము ఆరు నెలలనే చేస్తామని చెప్పి ఇవాళ రెండు సంవత్సరాలు, ఇంకో రెండు మూడు నెలలు అయితే రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నటువంటి సందర్భంలో కూడా మళ్ళీ మొదటికి తీసుకొచ్చి ఆ సాకులు ఎవరి మీదను నెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రెస్ ద్వారా మా పార్టీ వైఖరి, మా డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు అమలు చేసి మాత్రమే ఎన్నికలు నిర్వహించాల్సిందిగా డిమాండ్ చేస్తాం. చెప్తాం రెండు మాటలు మాట
ఇదేగా నేను గవే ఉంచుతాను.
చెప్పదే.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అనేక హామీలతో పాటు బీసీలకు కూడా కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని ప్రకటించుకొని బీసీల ఓట్ల ద్వారా ప్రభుత్వంలోకి వచ్చినటువంటి ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తున్నాం, మా బీసీలను మర్చిపోయారు, ఓట్లు వేయించుకునే వరకే ప్రక్రియ వదిలేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అసెంబ్లీలో బిల్లు పెట్టారు, ఢిల్లీ తీసుకెళ్లారు. ఢిల్లీలో కొట్లాడాల్సిన విధంగా కొట్లాడడం లేదనేది మా భావన. ఎందుకంటే వంద మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో మిగతా వాళ్ళందరితో చర్చించుకొని వాళ్ళకు ఉన్నటువంటి కూటమి ద్వారా పార్లమెంట్లో బిల్లు పెట్టే ప్రక్రియ చేయకుండా అక్కడ నిర్లక్ష్యం చేస్తుందనేది మా బీఆర్ఎస్ పార్టీ భావన. దాన్ని ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్షాన్ని అందరినీ పిలిచి తీసుకెళ్ళి ఢిల్లీలో కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీ సోదరులందరం కూడా వచ్చి తెలంగాణలో ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టమని మేము నిలదీయడానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్రలో పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. నలభై రెండు శాతం హామీ ఇచ్చి ఢిల్లీ పంపించేసి కూర్చోవడం కాకుండా ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నటువంటి దాంట్లో నలభై రెండు శాతం అమలు చేయాలి. దాన్ని దాన్ని విద్యా ఉద్యోగాలలో కూడా మీ చేతిలో ఉన్నటువంటిది ప్రక్రియ ఇక్కడ చేయకుండా ఎలక్షన్ పోవడం సమంజసం కాదు అనేది మేము ఖచ్చితంగా భావిస్తున్నాం. బీసీ సోదరులందరూ, మా సోదర సోదరి మనులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది రైట్ టైం. స్థానిక సంస్థల్లో ఇప్పుడు కనుక వాళ్ళు చేయకపోతే ఎప్పుడు చేయరు. కాబట్టి ఇప్పుడు నిలదీయాలని చెప్పేసి అందరిని అందరం గట్టిగా కోరుకోవడమే కాకుండా విద్యా ఉద్యోగాల్లో మీ చేతులు ఉన్న అవకాశాలు ఇవ్వండి, రిజర్వేషన్ చేయండి, చేయకుండా తాత్సారం చేయడం కూడా కరెక్ట్ కాదు. అదే మా ప్రభుత్వం మధుసూదనాచారి గారిని, స్వామిగౌడ్ గారిని, ఈటల రాజేందర్ గారిని, డి శ్రీనివాస్ గారిని, మమ్మల్ని, విహెచ్ మన కేశవరావు గారిని, చాలామందిని పార్లమెంటు ఇక్కడ శాసనసభ మండలి, శాసనసభ స్పీకర్గా అనేక పదవులు ఇచ్చి శ్రీనివాస్ గౌడ్ గారు, తర్వాత పద్మారావు గౌడ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, అనేక మంది బీసీలకు పదవులు ఇచ్చారు. ఇప్పుడు మీరున్న దాంట్లో పద్దెనిమిది మంది మంత్రి పదవులు కేవలం ఇప్పుడు మూడో మంత్రి పదవి ఇచ్చారు. ఇంకా ఉన్నటువంటి నాలుగు ఖచ్చితంగా మున్నూరు కాపుకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి, యాదవ్ సోదరులకు ఇవ్వాలి, ముస్లిం సోదరులకు ఇవ్వాలి, లంబాడీ సోదరులకు ఇవ్వాలి. అనేక మంది ఇంకా అనేక కులాలు దాదాపు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు ఉన్నటువంటి దీంట్లో బీసీలను మర్చిపోయారు, ముస్లింలను మర్చిపోయారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మంత్రి పదవుల్లో ఆ ఉన్నటువంటి కోటాను పూర్తి చేయాలని చెప్పేసి ఖచ్చితంగా బీసీల తరఫున, మా పార్టీ తరఫున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే మా భావన. ఖచ్చితంగా దీన్ని అమలుపరచాలని చెప్పేసి నలభై రెండు శాతాన్ని ఇప్పుడు బీసీలు అమలుపరచాలని, రిజర్వేషన్ అమలు పరిచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఎందుకే?